హాయ్ అండి, మనకు 1 ఎకరం అయితే సేలుకు రావడం జరిగిందండి. ఊళ్ళో ఉంటుంది. ఇది ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. 1 ఎకరం సేలుకు రావడం జరిగింది. ఈ ల్యాండ్ ఉన్న లొకేషను ఎన్టీఆర్ డిస్టిక్, ఆంధ్రప్రదేశ్ అండి. తిరువూరు దగ్గర వస్తుంది. విజయవాడకు ఒక 60 నుంచి 70 కిలోమీటర్లు వస్తుంది. అదేవిధంగా తిరువూరుకు 10 నుంచి 15 కిలోమీటర్లు వస్తుంది. తార్ రోడ్ ఫేసింగే. ఊళ్ళో ఉంటుందండి. అటు ఇటు ఊరు ఉంటుంది, ఊరు మధ్యలో బిట్టు ఉంటుంది. సాయిల్ వచ్చేసి కంప్లీట్ రెడ్ సాయిల్. దీని చుట్టూతా కంప్లీట్ అయితే ఫెన్సింగ్ ఉంది. ఫెన్సింగ్ అయితే కంప్లీట్గా ఉంది. బోర్ అయితే ఉందండి ఒక మోటరు. నేషనల్ హైవే నుంచి ఒక 1 km ఉంటుంది. టైటిల్ వచ్చేసి అంతా క్లియర్ అండి. టైటిల్ పరంగా ఎటువంటి ఇబ్బంది లేదు. అదేవిధంగా ఈ ఎకరం కాస్టు 28 లక్షలు చెప్తున్నారండి. ఎకరం కాస్టు 28 లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది, మనం మాట్లాడుకోవచ్చు. టైటిల్ 2 నుంచి 3 లింకు డాక్యుమెంట్ అయితే ఉన్నాయండి. కావాల్సిన వారు స్క్రీన్ మా నెంబర్ ఉంటుందండి, మమ్మల్ని సంప్రదించవచ్చు. Thank you.